నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో బీజేపీ ఇప్పటికే పాగా వేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తుంది. సౌత్లో బీజేపీ పూర్తి స్థాయిలో ఇవాళ పాగా వేయాలనే లక్ష్యంతో సౌత్లో పాగా వేసేందుకు వయా తెలంగాణ కొంత బీజేపీ పూర్తి స్థాయిలో అధిష్టానం తెలంగాణ మీద ఫోకస్ చేస్తుంది. గతంలో మిషన్ 90 కోసం తెలంగాణలో తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా అది కొంత ఫెయిల్ అయినటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి ఎన్నికల తర్వాత అధ్యక్షుడి పదవిగా మారబోతుంది, అంటే అధ్యక్షుడిని మార్పు ఉండబోతుందంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ దిశగా జనవరిలో కొంత అధ్యక్షుడి ఎన్నిక ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే బీసీ నాయకుడి వైపు కొంత బీజేపీ మొగ్గు చూపే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇటువంటి సందర్భాల్లో తెలంగాణలో అధ్యక్షుడి పదవి కోసం అయితే మాత్రం రేస్ తీవ్రస్థాయి కనిపిస్తుంది. ఇప్పటికే ఐదుగురి నాయకుల మధ్య మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, అట్లాగే ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్, ఎంపీ రఘునందన్ రావు, అట్లాగే ఎంపీ అరవింద్ కుమార్, ఇట్లాంటి సందర్భాల్లో మాజీ ఎమ్మెల్సీ ఎస్ రామచంద్రరావు మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొంది. ప్రస్తుతం ఈ ఐదుగురు మధ్య అధ్యక్షుడు రేసు కొనసాగుతోంది. పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా కొత్త అధ్యక్షుడిని ఎన్నుకునే అవకాశం బీజేపీలో ఉంటుంది. ఈ పదవిని దక్కించుకునేందుకు ఆశావాహులు తమ తమ ప్రయత్నాలు తీవ్ర స్థాయిలో చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కమలం పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ సాగుతోంది. సభ్యత్వ నమోదు పూర్తయింది. గ్రామ స్థాయిలో మండల కమిటీల ఎన్నిక జరుగుతోంది. డిసెంబర్ 31 నాటికల్లా కూడా కమిటీల ఏర్పాటు పూర్తి చేయాలని టార్గెట్గా ఇప్పటికే బీజేపీ అధిష్టానం ఆ దిశగా అడుగులు ముందుకు పడుతున్నాయి. 2025 జనవరిలో రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక నిర్వహించే ఛాన్స్ ఉంటున్నట్టుగా తెలుస్తోంది. ఇక రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక నిర్వహించాలంటే రాష్ట్రంలో కనీసం 50% కంటే కూడా జిల్లా కమిటీలు ఏర్పాటు చేయాలి. ఈ దిశగా పార్టీ నాయకత్వం ప్రస్తుతం కసరత్తు చేస్తున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు బీజేపీ అధ్యక్ష పదవి రేసులో ఇప్పటికే నిజామాబాద్ ఎంపీ అరవింద్ పేరు కూడా తెర మీదకి వచ్చింది. బీసీ సామాజిక వర్గం కోటాలో అరవింద్ తనకు అధ్యక్ష పదవి ఇవ్వాలని కోరుతున్నారు. ఇక బీజేపీలో మొదటి నుంచి ఉన్నటువంటి నాయకులు మాజీ ఎమ్మెల్సీ ఎస్ రామచంద్రరావు, ఆయన పేరు కూడా బీజేపీ అధ్యక్ష పదవికి కొంత సిఫార్సు చేయబోతున్నట్టుగా ప్రచారంలో ఉంది. ఇక ఆర్ఎస్ఎస్ కూడా ఆయనకు సపోర్ట్ ఉందనే ప్రచారం కూడా జరుగుతోంది. సో ఇక కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా మద్దతు ఈటల రాజేందర్కు ఉందని ఆయన మద్దతుదారులు చెప్తున్నారు. మరోవైపు కొంత బీసీ ఫ్యాక్టర్ కూడా కొంత ఈటలకు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు మెదక్ ఎంపీ రఘునందన్ రావు, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి కూడా తమ వంతు ప్రయత్నాలు అయితే మాత్రం బీజేపీ అధ్యక్షుడి కోసం చేస్తున్నారు. సో ఇప్పుడు బీసీలకు కనుక ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తే ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్ పేర్లను కమలం పార్టీ నాయకత్వం పరిశీలించే అవకాశం ఉంటుంది. సో ఆ ఇద్దరి మధ్య కొంత టగ్ ఫైట్ నడిచే అవకాశం కనిపిస్తుంది. ఇద్దరు కూడా బయట నుంచి వచ్చినటువంటి నాయకులే కావడం కోసం మెరుపు. కానీ బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని కేటాయించాలని ఖచ్చితంగా భావిస్తే ఎస్ రామచంద్రరావును ఎంపిక చేసే అవకాశాలు ఉంటాయి. ఇక రెడ్డి సామాజిక వర్గంకి అవకాశం ఇవ్వాలని భావిస్తే చింతల రామచంద్రరెడ్డికి కొంత అవకాశం దక్కబోతుంది. ప్రస్తుతం అధ్యక్షుడిగా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి కిషన్ రెడ్డి ఉన్నారు. దీంతో సామాజిక వర్గానికి కొంత అవకాశం ఆ సామాజిక వర్గానికి ఉండకపోవచ్చనే ప్రచారం పార్టీలో సాగుతోంది. కొంత బీసీ వైపే ఎక్కువ శాతం మొగ్గు చూపే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.